మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ మాసంలోనికి, క్రిస్మస్ దినాలలోనికి మన ప్రభువు మనలను తన విశేషమైన కృపలో ప్రవేశింపజేసిన విధానాన్ని బట్టి ప్రభువును మనం స్తుతిస్తూ, ప్రభువును ఘనపరుస్తూ, విశ్వవాణి కార్యక్రమాలు వింటున్నటువంటి ప్రియులందరికీ ప్రభు పేరిట పరిచర్య పక్షంగా హృదయపూర్వకమైనటువంటి శుభవందనాలు మరియు ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు, దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ప్రియులారా, ఈ వచనము పరలోకపు సముఖము నుండి గబ్రియేలు దేవదూత దేవుని చేత పంపబడినటువంటి వాడై రాత్రివేళ గొర్రెలు కాపరులు అయినటువంటి అమాయకులైనటువంటి వారితో ముచ్చటించమని, మాట్లాడమని, ఈ అద్భుతమైన సందేశాన్ని తెలియజేయమని ప్రభువు చెప్పగా, గబ్రియేలు దేవదూత వారితో మాట్లాడుతూ చెబుతూ ఉన్న ఒక అద్భుతమైనటువంటి మాట, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు అన్నాడు. ప్రియులారా, క్రిస్మస్ దినాల్లో క్రిస్మస్ వర్తమానాలు మనం వింటాం. కొంతమంది నక్షత్రాలను గురించి మాట్లాడతారు, మరికొంతమంది యోసేపును గురించి, మరియమ్మను గురించి మాట్లాడతారు, మరికొంతమంది జ్ఞానులను గురించి మాట్లాడతారు. ఈ విధంగా పలు విధాలుగా క్రిస్మస్లో అనేకమైనటువంటి వర్తమానాలు మనము వింటూనే ఉంటాం ఈ నెల మొత్తము. అలాగైతే ఈరోజు ప్రత్యేకంగా ఒక అద్భుతమైనటువంటి మాట మేము మీకు తెలియచేయటానికే ఇష్టపడుతూ, దాన్ని ధ్యానించటానికే ఇష్టపడుతూ ఉన్నాం. ఏమిటి అని అనగా, గొర్రెల కాపరులతో గబ్రియేలు దేవదూత చెప్పినటువంటి ఒక మాట ఏమిటి అని అంటే, దానికి ఇదే మీకు ఆనవాలు అన్నాడు. ఆనవాలు అనేటటువంటి మాట దగ్గర మనము కాసేపు ఆగి ఆలోచించి ధ్యానించినప్పుడు ప్రియులారా, మనము పాత నిబంధనలోనికి వెళ్ళినప్పుడు పాత నిబంధనలో ప్రభు కొన్ని ఆనవాలను గురించి మాట్లాడాడు. యెహోషువ గ్రంథానికి మనం వస్తే నాలుగవ అధ్యాయములో ఒక ఆనవాలును మనం చూస్తూ ఉన్నాము. ఇశ్రాయేలీలు వాగ్దాన దేశానికి ప్రయాణం అవుతూ ఉన్నప్పుడు యెహోషువ నాయకత్వంలో ప్రామిస్ ల్యాండ్కి వాళ్ళు వెళుతూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో వాళ్లకు యొర్దాను ఎదురైంది. యొర్దానును దాటి వాళ్ళు ఇప్పుడు కనాను దేశానికి వెళ్ళాలి. పాలు తేనెలు ప్రవహించే ఆ దేశానికి వాళ్ళు వెళ్ళాలి అని అంటే యొర్దానును వాళ్ళు దాటాలి. యొర్దానును దాటాలి అని అంటే అది సామాన్యమైన విషయము కాదు. దేవుడు అక్కడ ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని చేయాలి, ఒక సాహస కార్యాన్ని చేయాలి. దేవుడు తన పరాక్రమాన్ని అక్కడ చూపించాలి. ప్రియులారా, ప్రభు సర్వాధికారి అయినటువంటి దేవుడు యెహోషువతో మాట్లాడుతూ చెబుతున్నటువంటి అద్భుతమైనటువంటి మాటలు ఏమిటి అనంటే, యెహోషువతో మాట్లాడుతూ, మీరు యాజకులందరూ కూడా మందసమును మోయు యాజకులు యొర్దానును దాటడానికి ముందుకు రండి. యాజకుల యొక్క పాదములు యొర్దాను నది నీళ్లను తాకగానే వెంటనే యొర్దాను నది నీళ్లు ఎగువ నుండి ఆగిపోతాయి అని ప్రభువు చెప్పాడు. వెంటనే యెహోషువ పన్నెండు మంది యాజకులను పిలిచాడు. మందసాన్ని మోస్తూ వాళ్ళు యొర్దాను దగ్గరకు వచ్చి వాళ్ళ కాళ్ళు యొర్దాను దగ్గర పెట్టారు. వెంటనే నీళ్లు పైనుండి ఎగువ నుండి ఆగిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళు ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి అని పదిహేడవ వచనంలో మనం చూడగలుగుతూ ఉన్నాం, మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో. కాబట్టి ప్రియులారా, జనులందరూ యొర్దానును దాటిన తరువాత ఇశ్రాయేలీలందరూ ఆరిన నేల మీద దాటుచూ వచ్చిరి అనే మాట ఒక అద్భుతమైనటువంటి విషయం కదా, ఒక ఆశ్చర్యకరమైన ఒక సాహస కార్యము కదా, ప్రభు వలన జరిగినటువంటి అద్భుతం కదా. కాబట్టి ప్రభు ఏం చెప్తూ ఉన్నాడు యెహోషువతో అనంటే, జనులందరూ యొర్దానును దాటిన తరువాత ప్రతి గోత్రమునకు ఒక్కొక్క మనుషుని చొప్పున పన్నిద్దరు మనుషులను ఏర్పరచుకొని యాజకుల కాళ్ళు నిలిచిన స్థలమున యొర్దాను నడుము నుండి పన్నెండు రాళ్లను తీసి వాటిని యువతలకు తెచ్చి మీరు ఈ రాత్రి బస చేయు చోట వాటిని నిలువబెట్టుడి అని వారికి ఆజ్ఞాపించెను. పన్నెండు రాళ్ళు నిలువబెట్టాడు యెహోషువ. యెహోషువ గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనం. ఇక మీదట మీ కుమారులు ఈ రాళ్ళు ఎందుకని అడిగినప్పుడు మీరు యెహోవా మందసము ఎదుట యొర్దాను నీళ్లు ఏకరాశిగా ఆపబడెను, అది యొర్దానును దాటుచూ ఉండగా యొర్దాను నీళ్లు ఆపబడెను గనుక ఈ రాళ్ళు చిరకాలము వరకు ఇశ్రాయేలీయులకు జ్ఞాపకార్థముగా నుండునని వారితో చెప్పవలెను, అది మీకు ఆనవాలైయుండును అన్నాడు. ప్రియులారా, ఈ రాళ్ళు దేని కొరకు ప్రభు పెట్టమన్నాడు అని అంటే, ఇశ్రాయేలీల యొక్క పిల్లలు, ఇశ్రాయేలీల యొక్క తరతరాలు ఈ రాళ్లను చూచినప్పుడు వారికి ఒక విషయము జ్ఞాపకంలోనికి రావాలి.
పితరులైనటువంటి ఇశ్రాయేలీలు వాగ్దాన దేశానికి వెళుతూ ఉన్నప్పుడు యొర్దాను నది ఎదురైంది. దేవుడు యొర్దాను నది దగ్గర ఒక అద్భుతమైనటువంటి కార్యం చేసి మా పితరులను యొర్దాను నది నీళ్లను ఆరిపోజేసి వాళ్ళ కాళ్లకు మట్టి అంటకుండా వారిని క్షేమముగా బయటకు తీసుకుని వచ్చాడు. ఈ రాళ్లను చూచినప్పుడు ఈ విషయం ఇశ్రాయేలీల యొక్క తరతరాల పిల్లలు జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇది చిరకాలము మీ పిల్లల జ్ఞాపకంలోనికి ఉండునట్లుగా అది మీకు ఆనవాలై ఉండవలెను అన్నాడు ప్రియులారా. కాబట్టి ఈ ఆనవాలు దేనికి అని అంటే జ్ఞాపకార్థ ఆనవాలు. ఏమిటి జ్ఞాపకార్థం అని అంటే దేవుని పరాక్రమం, దేవుని బాహుబలం, దేవుని యొక్క శక్తి ఇశ్రాయేలీల ఎదుట ఏ విధంగా ప్రదర్శించబడిందో ఆ విషయాలు వాళ్ళు జ్ఞాపకంలోనికి తెచ్చుకోవాలి. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కూడా కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చూడగలుగుతాము ప్రియులారా. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని ఎరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించినట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారే దేవుని క్రియలను మరువకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేని వారై తమ పితరుల వలె తిరగబడక మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలియుండక వారు ఆ విషయములన్నీ కూడా ఆ సంతతి వారు తెలుసుకోవాలి. మూర్ఖత్వం పోవాలి, అవిధేయత పోవాలి, తిరుగుబాటుతనం పోవాలి అని అంటే దేవుని యొక్క కార్యాలు వారి ఎదుట వివరించబడాలి. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము ఆ పితరుల ఎడల ఏ విధంగా ప్రభువు చేశాడో అవి వివరించబడాలి. కాబట్టి ఇవి మీకు ఆనవాలై ఉండాలి అన్నాడు ప్రియులారా. అవును, అవి నేటికి అక్కడ నిలిచి ఉన్నవి అని వాక్యంలో వ్రాయబడింది. నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం చివరి భాగంలో నేటి వరకు అవి అననగా ఆ పన్నెండు రాళ్ళు అక్కడ ఉన్నవి. ఆ పన్నెండు రాళ్లను చూచినప్పుడు ప్రియులారా, ఇక ముందున్న కాలంలో దేవుడు ఎంత గొప్ప కార్యమునైనా, ఎంత గొప్ప సమస్యనైనా ఆయన పరిష్కరించగలడు అనేటటువంటి ఒక బలం, ఒక నిరీక్షణ వారికి కలగాలి అని అంటే ఆ ఆనవాళ్ళు వారు చూడాలి. ప్రియులారా, ఈ దినాలలో ఈ దినాలలో నిరీక్షణ లేని సమాజానికి, ధైర్యము చెడిపోయిన సమాజానికి, పిరికివారైనటువంటి సమాజానికి, సత్యాన్ని అర్థం చేసుకోకుండా బ్రతుకుతూ ఉన్న సమాజానికి, చీకటిలో ఉండిన సమాజానికి, భవిష్యత్ అంతా శూన్యముగా కనిపిస్తూ ఉన్న సమాజానికి ఒక నిరీక్షణ ఉంది, ఒక ధైర్యం ఉంది, ఒక బలం ఉంది, ఒక ఆదరణ ఉంది, ఒక నెమ్మది ఉంది. ఏమిటి అని అనగా ఆ విషయాన్నే రెండు వేల సంవత్సరాల కిందట గబ్రియేలు దేవదూత నూతన నిబంధన కాలానికి వచ్చినప్పుడు గొర్రెల కాపరులతో పంచుకున్నాడు. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదువుకున్నాం కదా.
ఇదిగో దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరు అన్నాడు. ఎవరు ఈ శిశువు అని అంటే ఈయన ధైర్యమునిచ్చే శిశువు. ఎవరు ఈ శిశువు అని అంటే ఆదరణ, నెమ్మది, రక్షణ ఇచ్చే శిశువు ఈయన. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో అద్భుతమైనటువంటి ప్రవచనం ఇక్కడ రాయబడటం మనం చూస్తాము. ఆరో వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. శిశువు కుమారుడు. ప్రియులారా, శిశువు అని అనగా నిర్మలమైన మనస్సు గలవాడు, క్షమించే హృదయం కలిగిన వాడు. శిశువులో ఎలాంటి పాపము లేదు, దోషము లేదు, ఆయన పాపము చేయలేదు, పాపము ఎరుగడు, పాపము లేనివాడు. కాబట్టి ఈ శిశువు ఎవరు అని అంటే ఈయన పాపములను క్షమిస్తాడు, పాపములను ఈయన మర్చిపోతాడు. అందుకే ఈయన శిశువుగా పిలువబడ్డాడు. శిశువు యొక్క మనస్సు అలాంటిదే కదా. శిశువు అపకారమును మనస్సులో ఉంచుకున్నాడు కదా. కోపాన్ని, అసూయను, దుష్టత్వాన్ని, అధికార ప్రతి విధమైనటువంటి దుష్టత్వాన్ని ఆయన తన మనస్సులో ఉంచుకోడు. నిర్మలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడుగా శిశువు ఉంటాడు. ప్రియులారా, శిశువు ఉంటాడు. కాబట్టి ఈ శిశువును ఎవరైతే చూస్తారో, ఈ ఆనవాలుగా పిలువబడుతున్నటువంటి ఈ శిశువు, పశువుల తొట్టిలో పరుండబెట్టబడినటువంటి ఈ శిశువు నిరీక్షణ ఇస్తాడు సమాజానికి, ధైర్యమునిస్తాడు సమాజానికి. అది జటిలమైనటువంటి సమస్య అయినా, అది ఎంత కష్టమైనా ఈ ఆనవాలను చూచినప్పుడు, ఏమిటి ఈ ఆనవాలు అని అంటే పశువుల తొట్టిలో పరుండబెట్టబడి ఉన్నటువంటి ఈ శిశువు, లోకరక్షకుడైనటువంటి ఈ శిశువు, పరమప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. పాత నిబంధన కాలంలో వాళ్ళు ఆ రాళ్ళను చూచి ధైర్యాన్ని తెచ్చుకోవాలి అని దేవుడు ఆ రాళ్లను యొర్దాను నదీ తీరాన నిలువబెట్టమని చెప్పాడు. కానీ ఇప్పుడు మనకు రాళ్లతో పని లేదు, మనకు పని మన ప్రభువుతో. మన ప్రభువుని చూచినప్పుడు, యేసు క్రీస్తు ప్రభువును చూచినప్పుడు, పశువుల తొట్టిలో పరుండి ఉండినటువంటి ఆ శిశువును చూచినప్పుడు ప్రియులారా, ఆదరణ, నెమ్మది, సమాధానం. ఈ క్రిస్మస్ సీజన్లో నీకు ఆనందం కావాలా, ధైర్యం కావాలా, నెమ్మది కావాలా, సంతోషం కావాలా? ప్రియులారా, ఈ శిశువును చూడండి. పశువుల తొట్టిలో పండుకొని ఉండబడిన, చుట్టబడి ఉండబడినటువంటి ఈ శిశువును చూడండి. గొర్రెల కాపర్లు చూచారు. రెండవ అధ్యాయం పదిహేను వచనంలో జరిగిన ఈ కార్యమును మనము చూద్దాము, బెత్లెహేము వరకు వెళ్ళి మనం చూద్దామని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
ప్రియులారా, సర్వలోకానికి లోకరక్షకుడు ప్రభువైన యేసు. కాబట్టి ఈ శిశువును చూడండి, ఈయన ధైర్యం ఇస్తాడు, ఈయన నిబ్బరమిస్తాడు. గొర్రెలు కాపరులు వచ్చారు, చూచారు, ఆనందించారు, తిరిగి స్తోత్రాలు చెల్లించి అనేకులకు ప్రకటించారు. ఈ దినాన విశ్వవాణి పరిచర్య ద్వారా జరుగుతూ ఉన్న అద్భుతమైనటువంటి కార్యం ఏమిటనగా ఈ శిశువును గూర్చి ఆటవిక జాతి ప్రజలకు చెప్పటం, ప్రచురము చేయటం. చీకటిలో ఉన్న ప్రజలు, మూఢ విశ్వాసాలు నమ్మకాలు కలిగినటువంటి ప్రజలు ఈ శిశువును చూస్తే ఆదరణ, ధైర్యము, నిబ్బరము, వెలుగులోనికి వస్తారు, సత్యాన్ని తెలుసుకుంటారు అని విశ్వవాణి ద్వారా జరుగుతూ ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి ప్రేషిత ఉద్యమం, మిషనరీ పరిచర్య. ఈ క్రిస్మస్ నిజమైన క్రిస్మస్గా ఉండాలి అని అంటే ఈ శిశువును చూచి, ఈ శిశువును బలపడి, ఈ శిశువును బట్టి ఆనందించండి. ఈ శిశువు ఎవరు అని అంటే పశుల తొట్టిలో పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉన్నటువంటి ఈ శిశువు ప్రభువైన యేసుక్రీస్తు. ఈయన మనకు ఆనవాలు. మన ధైర్యం కొరకు, మన నిబ్బరం కొరకు, కొండంత సమస్యల నుండి విమోచన కొరకు ఈ శిశువును మనం చూస్తే మనకు బలము, మనకు ధైర్యము, మనకు నిబ్బరము, మనకు రక్షణ, మనకు నిత్యత్వం. దేవుడు ఈ క్రిస్మస్ దినాలలో ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియులకు ఇలాంటి శ్రేష్టమైనటువంటి ధైర్యము, నిబ్బరము, ఆదరణ, నెమ్మది, సమాధానమును అనుగ్రహించి సంతోషముతో వారి హృదయాలను పట్టజాలని దీవెనలతో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. దయగల మా తండ్రి, మీకు స్తోత్రాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఈ భూమి మీదకి మీరు వచ్చి కన్యమరియ గర్భమున పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో బ్రతికి మా కొరకు కల్వరిలో మీ ప్రాణమును పెట్టి మరణమును గెలిచి తిరిగి లేచిన దైవమా, స్తుతిస్తూ ఉన్నాము. పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉండినటువంటి మీరు నాయన సర్వలోకానికి ఆదరణ, నెమ్మది, సమాధానమునిచ్చే దేవుడు అని, ధైర్యమునిచ్చే దేవుడు అని, ప్రతి సమస్యలో కొండంతా అండగా ఉండేటటువంటి దేవుడు అని, ఒక గొప్ప ఆనవాలుగా ఈ భూమి మీదకి మా కొరకు వచ్చిన పరమ పరిశుద్ధుడు అయినటువంటి బలము కలిగిన దేవుడు అని మాకు వివరించిన మీ మాటల కొరకే మీకు స్తుతులు చెల్లించి, ఈ మాటలు మా వినికిడిలో మందరి దీవెన కొరకే మీ కృపలో జ్ఞాపకం చేసుకునమని యేసు క్రీస్తు ప్రభు వారి పరిశుద్ధనామం పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరునుగాక. మనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మరణస్తులను మేము క్షమించిన ప్రకారము మరణములను క్షమించుము. శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన కొరకు శరీరధారిగా భూమి మీదకు వచ్చినటువంటి లోకరక్షకుడు యేసు క్రీస్తు ప్రభువారి యొక్క కృపయు పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదా మనకు తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.